మన గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈ నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా పౌర్ణమి పూజ, అమ్మవారికి ఊంజల్ సేవ జరుగును, ఊంజల్ సేవ జరుగును. అలానే మన కార్తీక మాసంలో విశేషంగా ayyappa swamy మాలధారణ దీక్షలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములందరికీ ఇదే మా ఆహ్వానం. అంబల పూజ, విశేషమైనటువంటి అంబల పూజ జరుగుతుంది. ఆ రోజు పలమనేరు, గంటావూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అయ్యప్ప మాలధారకులు, అలానే గురుస్వాములు, కన్యస్వాములు అందరూ విచ్చేసి ఈ అంబల పూజలో విశేషంగా పాల్గొని కన్యస్వాములకి కన్య పూజ జరుగును. అలానే కన్య పూజ చేసుకున్నటువంటి కన్యస్వాములకు కలిశ వితరణ కూడా జరపబడును. కావున ఎవరైతే కన్యస్వాములుగా మాల వేసి ఉంటారో వారందరూ విచ్చేసి అంబల పూజలో పాల్గొని ఈ గంగమ్మదేవి మరియు అయ్యప్ప స్వాముల కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలానే మన మీడియా మిత్రులు బాగా సహకరిస్తున్నారు. కావున వారికి కూడా అనేకమైనటువంటి ధన్యవాదాలు. మన కమిటీ చైర్మన్ మురుగన్న గారు అంబల పూజకు విశేషమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అన్నదానం ఉంటుంది ఆ రోజంతా, 5వ తేదీ అన్నదానం అంతా ఉంటుంది. కావున విశేషంగా భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క ఊంజల్ సేవలో పాల్గొని, అలానే ayyappa swamy యొక్క అంబల పూజలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.
అది మాత్రం చెప్పేదా? ఆ రోజు మనం తమిళనాడులో మొరపూర్లు అంటే మొరపూరు అంటే గురుస్వాములు పేరు పోయిన వాళ్ళు, మన చుట్టుపక్కల పాటలు భజనలు పాడేదానికి వాళ్ళు పేరు పోయిన వాళ్ళు. వాళ్ళు దాదాపు ఇప్పుడు కొన్ని ఏండ్లుగా, ఆయనకి 92 ఏండ్లు జరుగుతూ ఉంది. కొన్ని ఏండ్లుగా ఆయన ayyappa swamy దీక్ష తీసుకొని ఆయన సంవత్సరం 360 రోజులు ayyappa swamy దీక్షలే ఉంటాడు కాబట్టి ఆయన్ని పోయి మేము అడిగి మన గంటావూరులో వచ్చి ఇట్లా విశేషం చేస్తున్నాం స్వామి, మాకు చేయండి అంటే ఆయన దాన్ని సహకరించినాడు. స్వామి మేము వస్తాము, మీరు ఎంతో సాయం చేస్తున్నారు, ఎంతో మంచిగా చేస్తున్నారు అనేసి ఆయన మొరపూరు నుంచి వస్తాడు. చాలా విశేషం ఆయన వచ్చేది. ఏదో ఆయన వస్తున్నాడు కాబట్టి మేమేదో పుణ్యం చేసిండాము కాబట్టి అతను వస్తున్నాడు. అతను 96 ఏళ్ళు జరుగుతుంది. చాలా మంచి గురుస్వామి. అందరూ దానివల్ల ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.